హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న సేవింగ్ అమౌంట్లో ఎంతో కొంత మొత్తం సేవింగ్ చేయాలని అనుకుంటారు కదా. సో దానికి సంబంధించి చాలామంది ఏంటంటే పోస్ట్ ఆఫీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, లేకపోతే ఏదైనా బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ, లేకపోతే ఏదైనా పాలసీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అట్లాంటివి అయితే చేస్తూ ఉంటారు కదా. సో that ఏంటంటే మనకు ఒక మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత ఇంట్రెస్ట్తో పాటు లంసమ్ అమౌంట్ వస్తుందని చాలామంది సేవింగ్ స్కీమ్లో అయితే వేస్తూ ఉంటారు కదా. అయితే మనకు దీన్ని దృష్టిలో ఉంచుకొని రిస్క్ లేని రెండు బెస్ట్ పోస్ట్ ఆఫీస్ పథకాల గురించి అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు పోస్ట్ ఆఫీస్లో ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో అవి మిడిల్ క్లాస్ వాళ్ళకి కానివ్వండి, చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి అమౌంట్ పొందాలి అనుకునే వాళ్ళ కోసం పోస్ట్ ఆఫీస్ నుంచి చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయండి. సో మన కన్వీనియంట్ని బట్టి అయితే పోస్ట్ ఆఫీస్లో మనకు నచ్చిన స్కీమ్స్ అయితే మనము సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే మనము పోస్ట్ ఆఫీస్లో ఉన్న బెస్ట్ టూ స్కీమ్స్ గురించి అయితే ఇప్పుడు షేర్ చేస్తాను. సో అవైతే చాలా వరకు బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ స్కీమ్ చూసుకున్నట్లయితే మనకు నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్ అండి, దీన్నే ఎన్ఎస్సి స్కీమ్ అంటాము. అండ్ నెక్స్ట్ చూసుకుంటే సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ అండి, ఎస్సీఎస్ఎస్ స్కీమ్. ఈ స్కీమ్లో ఏంటంటే మనము లాంగ్ టర్మ్ స్కీమ్స్ కాబట్టి మంచి ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ అయితే పొందొచ్చండి. సో ఇవి వచ్చేసి ఎలాంటి రిస్క్ లేకుండా ఫైవ్ ఇయర్స్లో మంచి రిటర్న్స్ అయితే పొందొచ్చండి. సో ఈ టూ స్కీమ్స్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ అండి. ఈ స్కీమ్లో మనకు ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఇందులో సిక్స్టీ ఇయర్స్ లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు మాత్రమే పెట్టుబడి అయితే పెట్టొచ్చండి. ఈ స్కీమ్ ఓన్లీ ఫర్ మనకు సీనియర్ సిటిజన్స్ కోసమే కాబట్టి సో వాళ్ళు మాత్రమే ఈ స్కీమ్లో మనం జాయిన్ అయితే అవ్వచ్చు. అంతేకాకుండా ఇందుట్లో మనకు వీఆర్ఎస్ తీసుకునే పౌరరంగ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, రక్షణ శాఖ నుంచి రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే ఏజ్ సడలింపు అయితే చేసుకోవచ్చు అండి. ఇది ఒక మంచి బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. అయితే ఈ పథకంలో మనం పది లక్షలు ఒకేసారి డిపాజిట్ చేస్తే ఫైవ్ ఇయర్స్లో మనకు వచ్చేసి fourteen lakhs ten thousand rupees అయితే తీసుకోవచ్చు. ఈ స్కీమ్లో మినిమం వచ్చేసి మనము థౌజండ్ రూపీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మాక్సిమం అయితే థర్టీ ల్యాక్స్ వరకు అయితే మనము ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. ఇందుట్లో మనం థర్టీ ల్యాక్స్ డిపాజిట్ చేసినట్లయితే ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ చొప్పున వడ్డీగా ట్వెల్వ్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మనము త్రీ మంత్స్కి కానివ్వండి మనకు వచ్చే ఇంట్రెస్ట్ అమౌంట్ వచ్చేసి sixty one thousand five hundred rupees అయితే మనము ఇంట్రెస్టే పొందొచ్చండి. సో ఎవరైతే రిటైర్మెంట్ అవుతారో ఆఫ్టర్ that మనకు ఫినాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే బెస్ట్ చాయిస్ అండి, senior citizen saving scheme. So ఈ స్కీమ్ గురించి ఇంకా ఎక్కువగా డీటెయిల్స్ కావాలి అనుకుంటే నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కూడా కన్సల్ట్ అయితే అవ్వచ్చండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్ అండి. ఇందుట్లో మనకు seven point seven percent interest అయితే అందిస్తుంది. మినిమం ఇందుట్లో థౌజండ్ రూపీస్ అయితే మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అండ్ మ్యాక్సిమం చూసుకున్నట్లయితే మనకు ఈ స్కీమ్లో వచ్చేసి ఎలాంటి లిమిట్ అయితే లేదండి. అంతేకాకుండా ఈ స్కీమ్లో మనకు ట్యాక్స్ ఎగ్జెంప్షన్ బెనిఫిట్ కూడా ఉంది. సో ఈ స్కీమ్లో వచ్చే మనకు అమౌంట్ పైన మనం ట్యాక్స్ ఎగ్జెంప్షన్ అయితే వస్తుంది. అండ్ ఈ స్కీమ్లో మనము టెన్ ల్యాక్ రూపీస్ పెట్టుబడి పెట్టడం వల్ల మనకు వచ్చే అమౌంట్ వచ్చే fourteen lakhs forty nine thousand rupees అయితే వస్తుందండి. అంటే ఆల్మోస్ట్ మనకి ఫోర్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అయితే వస్తుంది. సెక్షన్ ఎయిటీ సి కింద మనము ట్యాక్స్ బెనిఫిట్స్ అయితే పొందొచ్చు. సో మినిమం ఇన్వెస్ట్మెంట్ అయితే థౌజండ్ రూపీస్ ఉంటుంది. మెచ్యూరిటీ పీరియడ్ కూడా ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుందండి. ఈ టూ స్కీమ్స్ కూడా మనకు మెచ్యూరిటీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఎవరైతే ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నారో సో ఈ టూ స్కీమ్స్ అయితే బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. సో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాగా కానివ్వండి, లేకపోతే ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ పొందాలి అనుకునే వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ ఈ టూ స్కీమ్స్ అయితే చాలా బెస్ట్ అని నేను అంటున్నాను, నా పర్సనల్ ఒపీనియన్. అంతేకాకుండా ఈ స్కీమ్స్ కూడా మనకు పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ కాబట్టి మన అమౌంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా అయితే ఉంటుందండి. So this is a information, hope you understand. And అలాగే ఈ స్కీమ్స్ గురించి మరింత డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్లో కన్సల్ట్ అయితే అవ్వండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తాను. So please do like and subscribe to my channel. Thank you once again. Please అండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Bye once again, do like and subscribe.